నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
ఎలా ఉన్నారు అక్క?
బాగున్నాను.
అక్క, బిజీ బిజీ లైఫ్. కొత్త ఇంటికి వెళ్ళిపోయారా?
ఆ! వెళ్ళిపోయా.
ఎలా ఉంది ఇంట్లో అంతా?
బాగుంది. ప్రశాంతంగా ఉంది. హమ్మయ్య! మన ఇంటికి మనం వచ్చేసామని.
ఎట్టకేలకు ఆల్ సెట్ అయితే
సామాను సర్దాలి. మనసు ప్రశాంతంగా ఉంది.
ఎంత పెద్ద పెద్ద టాస్క్ అది, బిగ్గెస్ట్ టాస్క్ అది.
సామానే కొంచెం. చాలా. ఆ!
రైట్ అక్క, ఒక ఇల్లు, ఇంట్లో ప్రధానమైన పాత్రను పోషిస్తుంది నార్త్ ఈస్ట్, ఈశాన్యం ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే దేవతకి, దేవీ దేవతలకి ఆ ఆ ప్లేస్ అనేది ఖచ్చితంగా కేటాయించారు. ఇంకేమీ ఉండటానికి వీల్లేదు, దేవుడు మాత్రమే ఉండాలి ఈశాన్యంలో.
హ్మ్.
స్వామి ఎక్కడైనా ఉంటాడు, ఇక్కడ అక్కడ ఈ మూలేంటి ఆ మూలేంటి అని అన్నప్పటికీ ఒక మూలకి డెఫినెట్ గా, ఒక ప్లేస్ కి డెఫినెట్ గా పవర్ అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నిర్దిష్టంగా కేటాయించాల్సినటువంటి ప్లేస్ ఉంటుంది. వాస్తు శాస్త్రం అది ఖచ్చితంగా చెప్తుంది.
హ్మ్.
నార్త్ ఈస్ట్ విషయంలో, ఈశాన్యం విషయంలో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎట్లా ఉండాలి నార్త్ ఈస్ట్ ప్రాంతంలో?
హ్మ్. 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 <chuckles> నార్త్ ఈస్ట్ చాలా నీట్‌గా ఉండాలి పద్మిని ఎప్పుడు కూడా. ఆహ్, బరువైన వస్తువులవి ఉండకూడదు అనేది మనకు తెలుసు.
అవును,
అయితే నార్త్ ఈస్ట్‌లో గనక మనం ఎలా ఉపయోగించుకోవాలి, మనం కోరికలు తీరడానికి ఎలా ఉపయోగించుకోవాలి అనే దాని మీద కూడా మనం దృష్టి పెడతాం.
అది కూడా అవుతుందా?
ఆ! అది కూడా అవుతుంది. అదే నార్త్ ఈస్ట్ టెక్నిక్ అంటారనమాట దీన్ని. అందరికీ మనందరికీ తెలిసిన విషయమే. ఈశాన్యమూల బరువు ఉండకూడదు. ఆహ్, అలాగే హ్మ్, దేవుడి గది మాత్రమే నిర్మాణమై ఉండాలి. ఇవన్నీ కూడా మనం ఆహ్, తెలిసిన విషయమే. అయితే నార్త్ ఈస్ట్ టెక్నిక్ అనేది మేనిఫెస్టేషన్‌లో ఉంది. అంటే కోరికని ఆహ్, తీరాలి అనంటే మనం ఒకటి, ఒకటి, ఒకటి ఇటుక పేర్చుకుంటూ వెళ్ళి నిర్మించుకోవాలి. ఆ కోరిక తీరడానికి కూడా మనమే కష్టపడాలి. కాబట్టి అది ఎలా మనం కష్టపడాలి అనే దాని మీద మనం పెడితే గనక నార్త్ ఈస్ట్ టెక్నిక్ అనేది మనం ఫాలో అవుతే జీవితంలో ఖచ్చితంగా పనవుతుంది. అయితే ప్రధానమైన ఐదు కోరికలు ఏవైతే ఉన్నాయో మీ జీవితంలో అనేది గుర్తుపెట్టుకోండి. రాసుకోండి చక్కగా. ఎలా రాసుకోవాలి అనంటే ఒక పేపర్ మీద బ్లూ కలర్ పెన్‌తో ఒకటే చిన్న లైన్‌లో ఆ కోరిక అనేది రావాలి.
క్లుప్తంగా రావాలి.
క్లుప్తంగా. <chuckles> ఇప్పుడు ఫర్ సపోజ్ ఆహ్, మాకొక ఆ!
ఇల్లు. ఇల్లు ఇల్లు ఇల్లు.
<chuckles> ఇల్లు. <chuckles> మాకొక స్వంత ఇల్లు ఆహ్, మేము కట్టుకోవాలి.
<laughs> మీరు అదే చెప్దాం అనుకున్నారా?
పిల్లల గురించి చెప్దాం అనుకున్నాను.
పిల్లలు అనుకున్నారా? నెక్స్ట్ కోరిక అదే. <laughs> సొంత ఇల్లు.
<chuckles> ఆ సొంత ఇల్లు నేను కట్ మేము కట్టుకోవాలి. ఆహ్, అలాగే మీకు క- కట్టుకోవాలి అనుకుంటే ఇండిపెండెంట్ హౌస్ ఉందనుకోండి. మేము చక్కగా మంచి ప్లాట్ కొనుక్కొని అక్కడ ఆహ్, స్వగృహ నిర్మాణం చేపట్టాలి అనేదొకటి. రెండోదేమో పిల్లలు పుట్టడానికి ఆహ్, కన్సీవ్ అయ్యాను, లేకపోతే ప్రెగ్నెంట్ అయ్యాము అని అలా రాసుకోవాలి. చిన్నగా ఉండాలన్నమాట. చాలా క్లుప్తంగా ఉండాలి. ఆహ్, అర్థం చేసుకోవడానికి కూడా ఈజీగా ఉండాలి.
రైట్ రైట్ ఎస్ఏ రైటింగ్లు వద్దు, పెద్ద పెద్దగా.
ఇలా ఐదు కోరికలు. ఆ! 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 లే అంతే. ఈ నెల నేను ఆహ్, లక్ష రూపాయల వరకు సంపాదించాను. ఇట్లా ఐదు కోరికలు మీకు ఏవైతే ఉన్నాయో అవి రాయండి.
అక్క ప్రధానంగా అప్పులు తీరడానికైతే ఎలా రాయొచ్చు దాన్ని?
అప్పులు తీరడానికి ఎలా రాయొచ్చు అనంటే, నేను మా అంటే అప్పు తీరడానికి ఒక రెండు మూడు నెలలు టైం తీసుకోవాలి మనము. మూడు నెలల్లో బలానా అప్పు ఒక లక్ష రూపాయలు అప్పు ఉందనుకో, మూడు నెలల్లో లక్ష రూపాయల అప్పు నేను తీర్చగలిగాను అని చెప్పి రాసుకోండి. అయ్యింది అని రాసుకుంటే తొందరగా అవుతుంది పని. కాబట్టి ఐదు కోరికలు అలా రాసుకోండి. రాసుకొని ఆ పేపర్ని మీరు నార్త్ ఈస్ట్ ఆహ్, ఈశాన్యం వైపు పెట్టండి. దాన్ని మీరు యాక్చువల్గా అయితే గోడకు అతికిచ్చి పెడితే చాలా మంచిది.
ఈశాన్యం గోడకి
ఈశాన్యం గోడకి ఐదు కోరికలు మీరు అతికిచ్చి పెడితే చాలా మంచిది. అలా ఎవరైనా చూస్తారు, తలుపు వెనకాల తలుపు కవర్ చేసినా పర్వాలేదు. మార్నింగ్ అంటే కవర్ చేస్తాం, నైట్ కవర్ చేయలేం కదా. ఎవరైనా వస్తారు చూస్తారు అని గనక మీకేమన్నా అనిపిస్తే కనుక నేనేం చేస్తాను అంటే ఏదైనా ఫోటో ఫ్రేమ్లో వెనక వైపు ఫోటో ఫ్రేమ్లో పెట్టి దాన్ని తగిలించేస్తాను, కనపడకు.
కనపడకుండా.
ఇది మనం ఎటువంటి పరిస్థితుల్లోనూ తగిలించాలన్నమాట. అతికించడన్నా అతికించాలి ఆ గోడకి, ఆ కింద పెట్టడం కాదు.
ఓ గోడకా కింద పెట్టేయడం కుదరదు. అక్కడ దేవుడి గది వస్తే దేవుడి గదిలో కూడా అంతే.
దేవుడి గది రూమ్లో కూడా అతికించుకోండి మీరు చక్కగా. లేదు అంటే దేవుడి గది రూమ్లో పెట్టేసేయండి. అంటే స్వామి వెనక పెట్టేసేయండి, అది అతికించైనా పెట్టచ్చు, గోడకు అతికించి స్వామి ఫోటో అయినా పెట్టచ్చు. అలా చేస్తే ఎటువంటి పరిస్థితుల్లోనూ త్రీ మంత్స్లో కనీసం మూడు కోరికలనే నెరవేరుతాయి.
బా
<chuckles> ఎందుకు అనంటే north east tech north east ఈశాన్యం వైపు మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఈశ్వరుడు నివసిస్తాడు, భగవంతుడికి కేటాయించిన స్థానం ప్రత్యేకంగా అని మనం చెప్పుకున్నాం కదా. చాలా అట్రాక్టింగ్ జోన్ అన్నమాట. అంటే అక్కడ పని అయిపోయింది అని కనుక మనం రాసి పెడితే ఎటువంటి పరిస్థితుల్లోనూ సబ్ కాన్షియస్ మైండ్కి ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువగా చేరడానికి అవకాశం ఉంటుంది. యూనివర్స్ ఇంకొంచెం ఎక్కువగా హెల్ప్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది.
ఓకే,
కాబట్టి అదొక్కటి మనం అలా అతికి అలా రాసేసి అతికించి పెట్టుకుంటే చాలా మంచిది. నార్త్ ఈస్ట్ టెక్నిక్.
ఏ రోజున చేయమంటారు? యా,
సోమవారం చేస్తే చాలా మంచిది. ఎందుకంటే ఈశ్వరుడికి సంబంధించిన ప్లేస్ కాబట్టి సోమవారం నాడు, లేకపోతే శనివారం నాడు, సాటర్డే. ఈశ్వరుడు అంటే శని భగవానుడికి చాలా ఇష్టం. ఏ గ్రహానికైనా ఈశ్వరుడు అంటే ఇష్టమే చూసుకుంటే గనక, ఇటు రాహుకేతువులకైనా సరే, గురువుకైనా సరే.
<laughs> అవును అవును.
మీకు బాగా లక్కీ డే ఏది అని అనిపిస్తే గనక ఆ రోజు లక్కీ డే రోజు రాసుకోండి. అయితే రాసిన తర్వాత దానికోసం మనం ఎలా స్ట్రైవ్ చేయాలి అనే దాని మీద కూడా చాలా ఇంపార్టెంట్ దృష్టి పెట్టాలి.
దృష్టి పెట్టాలి. రాసేసామని వదిలేసాం కాదు, దాని గురించి ఎంతో కొంత కష్టపడాలి.
ఇవాళ ఒక చిన్న మ్యాథమెటిక్ క్యాలిక్యులేషన్ చూసాను. One point zero zero into three sixty five వేస్తే అది త్రీ సిక్స్టీ ఫైవ్ ఉంటుంది. అదే one point zero one into three sixty five వేస్తే త్రీ సెవెంటీ సెవెన్ వస్తుంది ఇంచుమించు.
అమ్మ బాబాయ్,
అంటే మనం ఒక్క పాయింట్ వన్ పర్సెంట్ ఎక్కువగా గనక శ్రమిస్తే ఎంత తేడా ఉంటుందో ఆలోచించాలి, మార్పు ఉంటుంది కదా.
మార్పు ఉంది, మార్పు ఉంది ఖచ్చితంగా.
అలా అలా ఏదైనా సరే మీరు క్యాల్కులేషన్ చూస్తే గనక నెంబర్స్ ఏవైనా సరే నిజాన్ని చెప్తాయి అనేది గుర్తుపెట్టుకోవాలి మనం. సో ఈ క్యాల్కులేషన్ని కూడా గుర్తుపెట్టుకోండి. మేము కష్టపడుతూనే ఉన్నాము అని అంటే ఏ విధంగా కష్టపడుతున్నారు, మీరు కష్టపడే రూట్ కరెక్టా కాదా అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకే, కాబట్టి దాని మీద అనలైజ్ చేసుకోండి. అనలైజ్ చేసుకొని మీరు యూనివర్స్ని మీరు ఏం ప్రే చేస్తారు అని అంటే, అసలు నేను వెళ్ళే దారి కరెక్టా కాదా, ఒకవేళ కరెక్ట్ దారి అయితే నాకు సూచించమని చెప్పాలి. ఏమైనా నేను ఇంకా ఏదైనా చెయ్యాలి అంటే గనక ఆ సూచనలు కానీ లేకపోతే హెల్ప్ చేయమని కానీ మనం రిక్వెస్ట్ చేయాలన్నమాట. అలా మీరు మీరు నైట్ పడుకునేటప్పుడు ఏదైతే మీరు కోరికలు రాశారో అవన్నీ గుర్తు చేసుకొని అవన్నీ తీరిపోయినట్టుగా మీరు కల అనుకుంటూ పడుకోండి.
ఇమాజినేషన్.
ఇమాజినేషన్ అలా అనుకుంటూ పడుకోండి. మార్నింగ్ లేస్తూనే ఫస్ట్ మెలకు వస్తుంది కదా, మెలకు వచ్చిన వెంటనే ఆ పని అయింది అని అనుకుంటూ లేవండి. చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఎందుకు అనంటే మనం నిద్రావస్థలో ఉన్నప్పుడు సబ్ కాన్షియస్ మైండ్ ఇంకా కొంచెం ఎక్కువగా పనిచేస్తుంది అనమాట. సో తప్పకుండా పని అవ్వడానికి చాలా సోర్సెస్ మనం ఇచ్చినట్టుగా అవుతుంది.
బ్యూటిఫుల్. నార్త్ ఈస్ట్ టెక్నిక్ ని డెఫినెట్ గా వినియోగించుకుని వారి వారి కోరికలు ఖచ్చితంగా నిర్మించుకోవచ్చు, వాటిని సాకారం చేసుకోవచ్చు అని చెప్తున్నారు.
అవును అవును
అయితే ఈ నార్త్ ఈస్ట్ కి సంబంధించి ఇంకొక ప్రశ్న, ఈ రాగి చెంబులో నీళ్లు పెట్టడం, అక్కడ ముగ్గేసి పెట్టడం ఇది చేస్తూ ఉంటారు. If at all ఆగ్నేయపు ఈశాన్యంలో కనుక దేవుడు గది వస్తే ఈ అసలు ఈశాన్యంలో ఇలా చేస్తూ ఉంటారు.
అవును, చాలా ప్రభావితం చూపిస్తుంది పద్మిని.
అది ఎంతవరకు ప్రభావితం చూపిస్తుంది? ఓకే.
ఎందుకంటే రాగి రాగోరుతుంది అంటారు. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే ప్రత్యేకంగా ఆ ప్లేస్కి మనం ఇచ్చే వాల్యూ ఎప్పుడైనా కూడా యూనివర్స్ మనం ఎంత వాల్యూ ఇస్తే మనకంత వాల్యూ ఇస్తుంది అనమాట. అక్కడ మీరు ఇంకా ప్రధానంగా యూజ్ చేసేది వాటర్, పువ్వులు, ఆహ్, పసుపు కుంకుమ వేసి ముగ్గు వేసి అక్కడ పెట్టడము.
వాటర్ వాటర్
ఇవన్నీ యూనివర్స్‌ని మనం ఆహ్, వాటర్‌ని యూజ్ చేసుకుంటున్నట్టే కదా! మెటల్స్‌ని యూజ్ చేసుకుంటున్నట్టే. కాబట్టి తప్పకుండా చాలా ఇంప్ ఆహ్, ఇంపాక్ట్ చూపిస్తుంది.
ఇంపాక్ట్ చూపిస్తుంది. పెట్టుకోవచ్చు అలాగే.
చాలా.
ఆన్ this note, ఇప్పుడు నాకు సడన్ గా గుర్తొచ్చింది, మ్యూజిక్ డైరెక్టర్ కోటి గారి ఇంటికి వెళ్ళినప్పుడు ఒక పాండే, ఒక పాండ్ కట్టుకుని దాని మీద దాని ఆ ఆ ప్రదేశంలో దేవుడి మందిరాన్ని కట్టుకున్నారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళ ఇంట్లో ఒక అద్భుతమైన డూప్లెక్స్ హౌస్, ఒక పాండ్ లానే కట్టేశారు.
అబ్బా! <chuckles> హ్మ్.
చూస్తే మొత్తం వాటర్ మధ్యలో <laughs> దేవుడి ఇదనమాట రూమ్.
<chuckles> మంచి ఐడియా అసలు.
ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే చెప్పలేను. అక్కడి నుంచి అది దాటుకుని కొ- ముందుకు వెళ్తే తులసి కోట.
<chuckles>
అబ్బా ఎంత బాగా కట్టుకున్నారో.
హ్మ్.
<laughs> సో వాటర్ అనేది డెఫినెట్ గా ఈశాన్యానికి చెప్పి ఉన్నారు, ఈశాన్యంలో ఖచ్చితంగా నీళ్లు ఉండాలి.
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇలా పెట్టుకోవచ్చు మనం.
అలా పెట్టుకోవచ్చు.
రైట్ రైట్.
చాలా మంచిది. చాలా డివినిటీ లుక్ కూడా ఉంటుంది. మన ఇంటికి ఆహ్, చాలా డివినిటీ లుక్ వచ్చేస్తుంది. ఒక్కరోజు పెట్టకపోతే అయ్యో! ఇవాళ మనం పెట్టలేదే అని కూడా అనిపిస్తుంది.
<laughs>
అయితే ప్రధానంగా ఐదు కోరికలు గుర్తుకు రావట్లేదు మీకు అనుకుంటే మూడైనా రాసుకోవచ్చు, ఒకటైనా రాసుకోవచ్చు.
రాసుకోవచ్చా? ఓకే.
అయ్యో! ఐదు కోరికలు లేవే అని వెతక్కండి.
<laughs>
చాలా ఇంపార్టెంట్ అయినవే రాయండి. ఇది చాలా ఇంపార్టెంట్ అన్నవే రాయండి. అది.
ఇది ఎట్లా లో చూస్తారు, అసలు లోపల నుంచి ఒక వాయిస్ వస్తుంది, అసలు బుద్ధి జ్ఞానం ఉందా ఇది రాస్తున్నావు నువ్వు అనే వాయిస్ ఖచ్చితంగా వినిపిస్తుంది.
ఎవరైనా చూస్తారని భయం ఉండదు. <laughs> <laughs>
ఆ వాయిసే పరమాత్ముడు, అంతేనా?
అంతే. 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 డెఫినెట్‌గా. <chuckles>
రైట్ అక్క, thank you అక్క, నమస్తే.
నమస్తే.